అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ప్రత్యేకంగా మీనా రాశి ఫలాలు గురించి మాట్లాడుకోబోతున్నాం. august 28 గురువారం నుండి 31 ఆదివారం వరకు మీ రాశివారి జీవన ప్రయాణంలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయి, ఏ సమస్యలు వస్తాయి, వాటికి పరిష్కారాలేమిటి, ఏ ఆశీర్వాదాలు లభిస్తాయి అన్నది మనం విశ్లేషిద్దాం. మీనా రాశివారు సాధారణంగా చాలా సున్నితమైన మనసు కలిగినవారు. ఈ రాశివారు కలలు కనడం ఇష్టపడతారు. ఇతరుల బాధను తమదిగా భావించి సహాయం చేయడానికి సిద్ధపడతారు. వీరి మనసు విశాలం, భక్తి, కరుణ, ప్రేమలతో నిండి ఉంటుంది. కాని వీరికి కొన్నిసార్లు అనవసరమైన ఆందోళనలు, అనిశ్చితి, భయం ఎక్కువవుతుంది. ఒకసారి నమ్మినవారిని ప్రాణం పెట్టి నమ్ముతారు. కాని అదే సమయంలో ద్రోహం ఎదురైతే చాలా బాధపడతారు. మీ రాశి యొక్క అధిపతి గ్రహం గురుగ్రహం. జ్ఞానానికి, ఆధ్యాత్మికతకు, దైవభక్తికి ప్రతీకైన ఈ గ్రహం మీ జీవితానికి ప్రధాన మార్గదర్శి. గురుగ్రహం మీపై కరుణ చూపితే మీరు ఎన్నో అడ్డంకులను దాటుకుని ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఈ 4 రోజుల్లో గ్రహస్థితులు కూడా కొన్ని ముఖ్యమైన మార్పులు సూచిస్తున్నాయి. చంద్రగ్రహం మీ భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. శుక్రుడు మీ సంబంధాలలో కొత్త మలుపు తీసుకురావడానికి కారణమవుతాడు. శనిగ్రహం మీ కష్టసాధనను పరీక్షిస్తాడు. కాని చివరికి దైవకృప ఉంటే సమస్యలు తాత్కాలికంగానే మిగిలిపోతాయి. ఈ వీడియోలో మనం ప్రత్యేకంగా వ్యక్తిగత అనుభవాలు, విద్యార్థుల చదువులు, ప్రేమ జీవితం, కుటుంబ సమస్యలు, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, డబ్బు సంబంధిత సమస్యలు, వాటికి సమాధానాలు అన్నీ ఒక్కొక్కటిగా వివరంగా చర్చించబోతున్నాం. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. చివరలో మనమందరం కలిసి శ్రీమహావిష్ణువు మంత్రాన్ని జపించి ఆయన కృపను పొందుదాం.
మీనరాశి గురించి మాట్లాడినప్పుడు మనం ఒక ప్రత్యేకమైన ప్రపంచంలోకి వెళ్తాము. ఎందుకంటే ఈ రాశిలో పుట్టినవారు సాధారణ మనుషులు కారు. వీరు చాలా లోతైన మనసు కలవారు, కలలలో తేలే స్వభావం కలవారు. చుట్టూ ఉన్న చిన్న చిన్న విషయాలను కూడా హృదయంలో నిలుపుకునే ఆధ్యాత్మిక దృష్టి కలవారు. మీరెప్పుడైనా గమనించారా? మీనరాశివారు ఏదైనా ఒక సంఘటనను అనుభవించినప్పుడు అది వాళ్ల హృదయంలో చాలా కాలం నిలిచిపోతుంది. ఇతరులు మరచిపోయినా వీరు మరచిపోరు. ఎందుకంటే వీరి మనస్సు సముద్రం లాంటిది. ఒకసారి అలలు లేస్తే మళ్లీ సైలెంట్ అవడానికి సమయం పడుతుంది. ఇలాంటి మనసున్నవారు జీవితం మొత్తాన్ని ఒక ప్రయాణంలా చూస్తారు. కొందరికి జీవితమంటే కేవలం డబ్బు సంపాదించడం, గెలవడం, విజయాలు సాధించడం మాత్రమే అనిపించవచ్చు. కాని మీనరాశివారికి జీవితమనేది ఒక అనుభవం, ఒక పాఠశాల, ఒక ఆధ్యాత్మిక యాత్ర.
చిన్న చిన్న సంఘటనల్లో కూడా వీరు ఒక గొప్ప అర్థాన్ని వెతుకుతారు. ఉదాహరణకు, ఒక పువ్వు వికసించడం చూసినా, ఒక చిన్న పిల్ల నవ్వు చూసినా, ఒక వృద్ధుడు ప్రార్థనలో మునిగిపోయిన దృశ్యం చూసినా వీరి హృదయం కదిలిపోతుంది. ఎందుకంటే వీరు చూసేది కేవలం కళ్లతో కాదు, హృదయంతో. మీనరాశివారు ఎప్పుడూ ఒక కలలలో మునిగిపోయే స్వభావం కలిగి ఉంటారు. వారు కలలు కనడమే కాదు, ఆ కలల్ని నిజం చేసుకోవాలని కూడా తపిస్తారు. కాని కొన్నిసార్లు ఆ కలలు వాస్తవ జీవితానికి సరిపోకపోవచ్చు. అప్పుడు వీరికి బాధ కలుగుతుంది. ఎందుకు నా కలలు నిజం కావడం లేదు అని తమను తాము ప్రశ్నించుకుంటారు. ఇలాంటి సందర్భాల్లో చాలామంది వెనక్కి తగ్గుతారు. కాని మీనరాశివారు అలా కాదు. వారు మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తారు. ఒక్కసారే కాదు, 10 సార్లు కూడా విఫలమైతే మళ్లీ ప్రయత్నించగల గుణం వీరిలో ఉంది. వీరి జీవితంలో ఒక ప్రత్యేకమైన లక్షణం దయ. వీరు ఎవరి బాధనైనా చూసి తట్టుకోలేరు. ఎవరో సహాయం అడగకపోయినా, ఎవరో మనసి బరువుగా ఉన్నట్టు కనిపించినా వెంటనే పక్కకు వచ్చి ఓదార్చగలరు. ఈ స్వభావం వల్ల చాలామంది వీరిని ఇష్టపడతారు. అయితే ఈ దయగల హృదయం కొన్నిసార్లు వీరికి సమస్యలు తెస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ మంచితనాన్ని అర్థం చేసుకోరు. కొందరు దుర్వినియోగం చేస్తారు. అయినప్పటికీ మీనరాశివారు వెనక్కి తగ్గరు. ఎందుకంటే వీరి నమ్మకం, మనము చేసిన మంచిని దేవుడు చూసుకుంటాడు. ఈ నమ్మకం వీరిని ప్రతి కష్టం నుండి బయటకు తీసుకువస్తుంది. అందువల్ల మీనరాశివారు జీవితం మొత్తాన్ని ఒక పెద్ద సముద్రంలా భావిస్తారు. ఆ సముద్రంలో అలలు వస్తాయి, వెళ్తాయి. కాని చివరికి ఆ సముద్రం ఎప్పటికీ ప్రశాంతంగానే ఉంటుంది. అలాగే వీరి జీవితం కూడా ఎన్ని తుఫాన్లు వచ్చినా చివరికి శాంతిని, ఆనందాన్ని అందిస్తుంది.
మనిషి జీవితమనేది కేవలం తన కృషి మీద మాత్రమే ఆధారపడి ఉండదు. మనం ఎంత కష్టపడ్డా, మనం ఎంత బుద్ధిగా ఆలోచించినా, మనం సాధించే ఫలితాలు ఎప్పుడూ మన ఊహించినట్టుగానే రావు. దానికి ఒక కారణముంది. ఆకాశంలో తిరుగుతున్న గ్రహాలు. ప్రతి గ్రహం ఒక శక్తి, ఒక తరంగం. ఆ శక్తులు మన మనసును, మన ఆలోచనలను, మన పనులను ప్రభావితం చేస్తాయి. మీనారాశివారు ప్రత్యేకంగా ఈ గ్రహచలనాల ప్రభావాన్ని చాలా గాఢంగా అనుభవిస్తారు. ఎందుకంటే వీరి రాశి అధిపతి గ్రహం గురువు, అంటే బృహస్పతి. ఆయనే జ్ఞానం, ఆధ్యాత్మికత, ధర్మం, దయల ప్రతీక. ఇప్పుడు మనం ఉన్న కాలానికి వస్తే గురుగ్రహం ప్రస్తుతం మేషరాశిలో సంచరిస్తున్నాడు. మేషరాశి అనేది అగ్నితత్వానికి చెందిన రాశి. ఇందులో గురువు సంచారం జరగడం వల్ల మీనారాశి వారికి ఒకవైపు కొత్త అవకాశాలు వస్తాయి, మరోవైపు అనుకోని సవాళ్లు కూడా వస్తాయి. ఇదొక రకంగా చెప్పాలంటే సముద్రంలో ఒక పెద్ద అలలాంటిది. ఆ అల మీద మీరు నిలబడగలిగితే మీరు దూరం దూరం వెళ్ళగలుగుతారు. కాని ఆ అలలో తడబడితే కొంతకాలం కష్టపడాల్సి వస్తుంది.
మరొక ముఖ్యమైన గ్రహం శని. శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. కుంభం అంటే మీ రాశికి 12వ స్థానం. 12వ స్థానం ఎల్లప్పుడూ ఖర్చులు, దూర ప్రయాణాలు, కొంతమంది కోసం నిద్రలేమి, మానసిక ఆందోళనలకు సూచన. ఈ ప్రభావం వల్ల మీకు ఈ మధ్య ఎక్కువగా డబ్బు వెళ్లిపోతున్నట్టు అనిపించి ఉండవచ్చు. ఎంత సంపాదించినా ఏదో ఒక విధంగా ఖర్చులు పెరుగుతున్నట్టు అనిపిస్తుంటుంది. ఇది శని ప్రభావం. కాని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శని ఎప్పుడూ శిక్షించడానికి రాడు. ఆయన పరీక్షిస్తాడు. మనం నిజమైన మార్గంలో ఉన్నామా కాదా అని పరిశీలిస్తాడు. మీరు ధర్మబద్ధంగా ఉంటే మీ కష్టాలకు ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మంగళుడు విషయానికి వస్తే కుజుడు వృషభరాశిలో సంచరిస్తున్నాడు. ఇది మీ రాశికి మూడవ స్థానం. మూడవ స్థానం అనేది ధైర్యం, సాహసం, సోదర సోదరీమణులతో సంబంధాలు, కొత్త ప్రాజెక్టులు. కుజుడిక్కడ ఉండటం వల్ల మీలో ఒక కొత్త శక్తి వస్తుంది. సాధారణంగా మీనారాశి వారు కొంచెం వెనకడుగు వేస్తారు, తొందరగా నిర్ణయాలు తీసుకోరు. కానీ ఈ సమయంలో మీరు ధైర్యంగా ముందడుగు వేయగలరు. నేను చేయగలను, నేను సాధించగలను అనే నమ్మకం మీలో పెరుగుతుంది. ఇది చాలా మంచిది. కానీ జాగ్రత్త అవసరం కూడా. కుజుడు అగ్ని స్వభావం కలిగిన గ్రహం కాబట్టి కోపం ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఈ కోపాన్ని నియంత్రించగలిగితే మీరు కొత్త పనుల్లో విజయాన్ని పొందుతారు. ఇక రాహువు విషయానికి వస్తే రాహువు ప్రస్తుతం మేషరాశిలోనే ఉన్నాడు. రాహువు ఒక మాయగ్రహం. అతను కల్పనలు పెంచుతాడు, ఆకాంక్షలు పెంచుతాడు. నేను త్వరగా ఎదగాలి, నేను పెద్ద విజయాలు సాధించాలి అనే తపనను కలిగిస్తాడు. కాని రాహువు ఇచ్చే విజయాలు కొంతకాలం మాత్రమే నిలుస్తాయి. కాబట్టి మీకు వచ్చే ప్రతి ఆలోచన, ప్రతి అవకాశం నిజంగా స్థిరంగా ఉంటుందా లేదా అని ఆలోచించి ముందడుగు వెయ్యాలి. లేకపోతే మీరు తాత్కాలిక లాభాల కోసం పెద్ద నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కేతువు ప్రస్తుతం తులారాశిలో ఉన్నాడు. ఇది మీ రాశికి 8వ స్థానం. 8వ స్థానం అనేది రహస్యాలు, మార్పులు, అనుకోని పరిణామాలకు సంకేతం. కేతువు అక్కడ ఉండటం వల్ల మీరు జీవితాన్ని లోతుగా ఆలోచిస్తారు. నేను ఎవరు? నేను ఎందుకిక్కడున్నాను? నా జీవిత లక్ష్యం ఏమిటి అనే ప్రశ్నలు ఎక్కువగా వస్తాయి. మీలో ఆధ్యాత్మికత పెరుగుతుంది. కొందరికి యోగా, ధ్యానం, మంత్రజపం పట్ల ఆసక్తి పెరిగే అవకాశముంది. ఇది మీ ఆత్మవికాసానికి ఎంతో మంచిది. ఇక సూర్యుడు, బుధుడు, శుక్రుడు కూడా తాత్కాలికంగా తమ తమ స్థానాల్లో మారుతూ ఉంటారు. సూర్యుడు మీకు ఈ మధ్య కొంత అధికార సంబంధమైన ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. బుధుడు ఉండే స్థానం మీ మాటలపై, కమ్యూనికేషన్పై ప్రభావం చూపుతుంది. ఈ మధ్య మీరు చెప్పిన మాటను ఎవరో తప్పుగా అర్థం చేసుకున్నారా? అలా జరిగితే అది బుధుడి ఆటలు. కాబట్టి మాట్లాడే ముందు రెండుసార్లు ఆలోచించటం మంచిది. శుక్రుడు ఈ రాశికి ఈ సమయంలో కొంత మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. ఒకవైపు సంబంధాల్లో ఆకర్షణ పెరుగుతుంది, మరోవైపు అపార్థాలు కూడా రావచ్చు. మొత్తం మీద చూసుకుంటే ఈ 4 రోజులు మీకు గ్రహచలనాల వల్ల ఒకవైపు ధైర్యం, మరోవైపు సవాళ్లు కలిసినట్లుగా ఉంటాయి.
ఒక దారిలో తలుపు మూసుకుపోయినా మరో దారిలో కొత్త తలుపు తెరుచుకుంటుంది. ఒక సంబంధం దూరమవుతున్నట్టు అనిపించినా కొత్త స్నేహం ప్రారంభమవుతుంది. ఒక పని ఆలస్యమవుతున్నట్టు అనిపించినా మరో పని వేగంగా పూర్తవుతుంది. ఇది మొత్తం గ్రహచలనాల ఆట. ఈ సమయంలో మీరు చెయ్యాల్సింది ఒక్కటే, సహనం. ఆకాశంలో గ్రహాలు ఎప్పటికీ ఒకే స్థానంలో ఉండవు, అవి కదులుతూనే ఉంటాయి. అలాగే మన జీవితంలో పరిస్థితులు కూడా ఎప్పటికీ ఒకేలా ఉండవు. నిన్న మీరు ఎదుర్కొన్న సమస్యలు ఈవాడు లేవు, ఈవాడు ఉన్న కష్టాలు రేపటికి ఉండవు. కాబట్టి సహనం, భక్తి, ధైర్యం ఈ మూడు ఉంటే మీరు గ్రహచలనాల ప్రభావాలను సులభంగా అధిగమించగలుగుతారు. గురువుగారు మీ రాశి అధిపతి. ఆయన కరుణ చూపితే ఎంత శని కష్టపెట్టినా, ఎంత రాహువు భ్రమలు సృష్టించినా మీరు విజయాన్ని పొందుతారు. అందుకే ప్రతిరోజూ గురువును స్మరించడం, ఓం బృహస్పతయే నమః అని జపించటం చాలా మేలు చేస్తుంది.
మనిషి జీవితం ఒక గృహం లాంటిది. ఆ గృహం గోడలు బలంగా ఉండాలి, పునాది బలంగా ఉండాలి, పైకప్పు రక్షణ కల్పించాలి. అలాంటి గృహమే మన కుటుంబం. మనం ఎంత విజయాలు సాధించినా, ఎంత డబ్బు సంపాదించినా మన కుటుంబంలో శాంతి లేకపోతే మనసు ఖాళీగా అనిపిస్తుంది. మీనారాశివారు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వీరి హృదయం ఎల్లప్పుడూ కుటుంబానికే అంకితమై ఉంటుంది. ఈ 4 రోజులు august 28 గురువారం నుండి 31 ఆదివారం వరకు మీ కుటుంబ జీవనంలో కొన్నిసార్లు మేఘాలు కమ్ముకునే అవకాశముంది. చిన్న చిన్న విషయాలపైన అభిప్రాయ భేదాలు రావచ్చు. ఉదాహరణకు, ఇంట్లో పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడేటప్పుడు ఒకరు ఒక అభిప్రాయం చెప్పవచ్చు, మరొకరు వేరేలా ఆలోచించవచ్చు. ఈ రకమైన పరిస్థితుల్లో మౌనంగా ఉండిపోవడం కంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం ముఖ్యమైంది. మాటలతో మనసులను గాయపరచడం సులభం, కాని ఆ గాయాన్ని మాన్పడం మాత్రం కష్టమవుతుంది. మీనారాశివారు సహజంగానే సహనశీలులు. కానీ కొన్నిసార్లు వారిని సైలెంట్గా తీసుకోవడం వల్ల కుటుంబ సభ్యులు వారు చెప్పదలిచిన భావాలను పట్టించుకోకపోవచ్చు. ఈ సమయంలో మీరు మీ భావాలను గౌరవంగా, నెమ్మదిగా బయటపెట్టడం చాలా అవసరం. మీరు ఒక తల్లి లేదా తండ్రి అయితే పిల్లలతో మాట్లాడేటప్పుడు ప్రేమతో కానీ దృఢతతో మాట్లాడండి. మీరు జీవిత భాగస్వామి అయితే కోపం లేదా గర్వం పక్కన పెట్టి అనురాగంతో సమస్యలను పరిష్కరించండి. చిన్న చిన్న విషయాలే పెద్ద సమస్యలకు కారణమవుతాయి. ఉదాహరణకు, ఒకరి మాట మరొకరికి నచ్చకపోవడం, పనిలో బిజీగా ఉండి ఇంటికి సమయం ఇవ్వకపోవడం, డబ్బు ఖర్చు విషయంలో సర్దుబాటు లేకపోవడం, ఇవన్నీ పెద్ద పెద్ద వాదనలు కలిగిస్తాయి. కానీ నిజానికి వీటన్నింటికీ పరిష్కారం చాలా సులభం. సంభాషణ.
ఒక కప్పు టీ తాగుతూ సరళంగా మాట్లాడితే, ఒక చిరునవ్వుతో క్షమాపణ చెబితే, ఒక చిన్న సహాయం చేస్తే కుటుంబ వాతావరణం మళ్లీ సంతోషంగా మారిపోతుంది. ఈ రోజుల్లో కొందరికి తల్లిదండ్రులతో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. పెద్దవారి మాటలు కఠినంగా అనిపించవచ్చు. కానీ గుర్తుంచుకోండి, వారు మీ మంచికే చెబుతున్నారు. మీరు ఒకసారి సహనంగా విన్నా, వారు చెప్పినది అర్థం చేసుకున్నా చాలా సమస్యలు తీరిపోతాయి. పెద్దవారి ఆశీర్వాదం కుటుంబంలో శాంతి తీసుకువస్తుంది. మరొక విషయం, ఈ రోజుల్లో ఆర్థిక ఒత్తిడి కూడా కుటుంబ సమస్యలకు దారితీసే అవకాశముంది. డబ్బు ఖర్చుల విషయంలో ఒకరికొకరు తప్పు పట్టుకోవడం మొదలవుతుంది. కానీ మీనారాశివారు సహజంగానే ఇచ్చే మనసు కలవారు. మీరు ఈ సమస్యను పరిష్కరించడానికి ఒకే టేబుల్ దగ్గర కూర్చుని మీ కుటుంబ ఖర్చులు, ఆదాయం గురించి స్పష్టంగా మాట్లాడండి. ఇది కష్టమని భావించకండి. ఒక స్పష్టమైన పథకం ఉంటే ఆర్థిక ఒత్తిడి తగ్గిపోతుంది. మీనారాశివారు కుటుంబంలో శాంతి కోసం తాము త్యాగం చేయడానికైనా వెనుకాడరు. ఒకరిని సంతోషపెట్టడానికి తమ స్వార్థాన్ని పక్కన పెడతారు. కానీ దానివల్ల ఎప్పుడూ తమ మనసును బాధపెట్టుకోవద్దు. కుటుంబానికి శాంతి తెచ్చే క్రమంలో మీ ఆనందం కూడా ముఖ్యమే అని మరిచిపోవద్దు. ఈ 4 రోజుల్లో మీరు చెయ్యాల్సింది, ఇంట్లో ఒకసారి భగవంతుని ఆరాధన చేయండి. ఒక చిన్న పూజ, ఒక చిన్న దీపం వెలిగించడం, ఒక చిన్న మంత్రం జపించడం, ఇవన్నీ ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతాయి. గృహంలో శాంతి రావడానికి మనసులో శాంతి ఉండాలి. మీరు శాంతిగా ఉంటే, మీ భావాలను ప్రేమతో వ్యక్తం చేస్తే మీ కుటుంబం కూడా మీ చుట్టూ సంతోషంగా ఉంటుంది. కొన్నిసార్లు మీ కుటుంబంలో ఉన్న సమస్యలు మీరు కాకుండా బయటి ప్రభావాల వల్ల కూడా రావచ్చు. ఉదాహరణకు బంధువుల జోక్యం, పొరుగువారి మాటలు, బయట నుండి వచ్చే ఒత్తిడి. ఇలాంటి సందర్భాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. బయటివారి మాటల కన్నా మీ ఇంటివారి మనసును నమ్మండి. ఒక కుటుంబం బలంగా నిలవడానికి ప్రధానమైంది నమ్మకం. నమ్మకం ఉంటే ఎటువంటి సమస్య కూడా కుటుంబాన్ని విడదీయలేను. కుటుంబ సమస్యలు వచ్చినప్పుడు మనసులో ఒక బాధ, ఒక భారమవుతుంది. కానీ గుర్తుంచుకోండి, ప్రతి సమస్య ఒక పరిష్కారానికి దారితీస్తుంది. మీరు సహనంతో, ప్రేమతో, నమ్మకంతో ఆ సమస్యను ఎదుర్కొంటే అది మీ కుటుంబాన్ని మరింత బలంగా చేస్తుంది. ఒక బంధం ఎప్పుడూ సవాళ్లతోనే పెరుగుతుంది. వర్షం పడితేనే చెట్లు మరింత పచ్చగా మారతాయి. అలాగే కుటుంబంలో వచ్చే చిన్న విభేదాలు చివరికి బలమైన అనుబంధాలుగా మారతాయి. మీనారాశివారికి ఈ 4 రోజులు ఒక గుర్తింపు ఇవ్వబోతున్నాయి. మీ కుటుంబమే మీ బలం.
మీరు ఎంత కష్టాలు ఎదుర్కొన్నా కుటుంబం మీ వెన్నంటే ఉంటే మీరు ఎప్పుడూ ఒంటరిగా ఉండరు. మీరు ఎంత సంతోషం అనుభవించినా కుటుంబంతో పంచుకుంటే అది రెట్టింపవుతుంది. అందుకే ఈ రోజులు మీ కుటుంబ బంధాలను బలపరచడానికి ఉపయోగించుకోండి. కోపం పక్కన పెట్టి క్షమాపణ చెప్పండి. చిన్న చిన్న విషయాలను పెద్దవిగా చేయకుండా దాటవేయండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి, వినండి. ప్రేమతో, సహనంతో, అనురాగంతో సమస్యలను పరిష్కరించండి. మీరు ఇచ్చే ఆ ప్రేమ, మీరు చూపే ఆ సహనం, ఇవే మీ కుటుంబాన్ని స్వర్గంలా మారుస్తాయి.
డబ్బు మన జీవితంలో ఇదొక అవసరం మాత్రమే, కానీ చాలాసార్లు ఇది మన ఆనందాన్ని, మన బంధాలను, మన మనసును ప్రభావితం చేసే శక్తిగా మారుతుంది. ప్రత్యేకంగా మీనారాశి వారికి డబ్బు అనేది కేవలం సంపద మాత్రమే కాదు, ఒక భద్రత, ఒక ఆత్మవిశ్వాసం. వారు ఇతరులా కేవలం డబ్బు కోసం పరిగెత్తరు. వారు డబ్బు వెనుక ఉన్న శాంతిని, సంతోషాన్ని, సంతృప్తిని కోరుకుంటారు. august 28 గురువారం నుండి 31 ఆదివారం వరకు ఈ 4 రోజులు డబ్బు విషయంలో కొంత కలిసి వచ్చే అవకాశాలు ఉన్నా కొన్ని కఠిన పరీక్షలు కూడా ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు చేసిన ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. అవసరమైన ఖర్చులతో పాటు అనవసరమైన ఖర్చులు కూడా పెరిగి మీరు ఆర్థికంగా ఒత్తిడికి లోనవుతారు. ఒకవేళ మీకు ఆదాయం వచ్చినా అది చేతిలో నిలవకపోవటం మీకు అసహనాన్ని కలిగిస్తుంది. ఇది ఒక పరీక్ష లాంటిది. ఎందుకంటే డబ్బు అనేది మన కష్టానికి ప్రతిఫలం అయినప్పటికీ దాన్ని నిలబెట్టుకోవడం ఒక కళ. చాలామంది సంపాదిస్తారు, కాని నిలబెట్టుకోలేరు. అదే నిజమైన సమస్య. మీనారాశి వారికి ఈ రోజుల్లో ఇదే పరీక్ష ఉంటుంది. మీరు సంపాదించేది నిలవాలి. నిలవదాకా మీరు నియంత్రణతో ఉండాలి. ఈ రోజుల్లో అప్పుల సమస్యలు కూడా కొందరికి తలెత్తవచ్చు. మీరు తీసుకున్న అప్పులు ఒత్తిడి పెంచవచ్చు, తిరిగి చెల్లించాల్సిన గడువులు దగ్గర పడవచ్చు. ఈ పరిస్థితుల్లో మీరు భయపడకూడదు. భయం సమస్యను పెంచుతుంది, కానీ ధైర్యం దాన్ని తగ్గిస్తుంది. మీరు ఒక ప్లాన్ చేసుకోవాలి. ముందుగా ఎలాంటి అప్పు తీర్చాలి, ఎలాగో లెక్క వేసుకోవాలి. చిన్న మొత్తంలోనైనా క్రమంగా చెల్లించడం ప్రారంభించండి. మీరు ఒక అడుగు వేసినప్పుడు మిగతా దారి సులభంగా మారుతుంది. డబ్బు సమస్యలు అనేవి కేవలం ఆర్థికమే కాదు, మనసులో కూడా ఒక భారంలో మిగులుతాయి. నేను సంపాదించలేకపోతున్నాను, నా కుటుంబానికి సుఖం ఇవ్వలేకపోతున్నాను అనే ఆలోచన మనసును బాధపెడుతుంది. ఇలాంటి సమయంలో మీనారాశి వారు తమలోని ఆత్మవిశ్వాసాన్ని గుర్తుంచుకోవాలి. మీరు కష్టపడే వ్యక్తులు, మీరు శ్రద్ధగా పనిచేసే వ్యక్తులు, మీరు నిజాయితీతో సంపాదించే వ్యక్తులు. ఇలాంటి వారికి ఆలస్యంగా అయినా డబ్బు తగినంత వస్తుంది. ఆలస్యం భయంకరమైనది కాదు, స్థిరత్వమే ముఖ్యమైనది. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. కొన్నిసార్లు మనం ఇతరులకు చూపించడానికి డబ్బు ఖర్చు చేస్తాం, కాని నిజానికి అది మన భారం పెంచుతుంది. మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి భవిష్యత్తు కోసం ఒక విత్తనం లాంటిది. ఆ విత్తనాన్ని వృధా చేయకండి. అవసరమైతే కాస్త మితంగా జీవించండి, కాని అప్పులలో మునగవద్దు.
ఇప్పుడు పరిష్కారాల గురించి చెప్పాలి. మీనారాశి వారికి డబ్బు సమస్యలు తగ్గించుకోవడానికి కొన్ని ఆధ్యాత్మిక, ప్రాక్టికల్ మార్గాలున్నాయి. మొదటిది, ప్రతిరోజూ ఉదయం శ్రీ మహావిష్ణువు లేదా లక్ష్మీదేవిని పూజించడం. ప్రత్యేకంగా ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించడం. ఈ మంత్రం మీ ఆర్థిక పరిస్థితిని స్థిరం చేస్తుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని తెస్తుంది. రెండవది, ప్రతి గురువారం పసుపు వస్త్రం లేదా పసుపు పువ్వులు దేవుడికి సమర్పించడం. ఇది గురుగ్రహం కృపను తెస్తుంది. గురుగ్రహం దయ మీ మీద ఉంటే ఆర్థిక స్థితి క్రమంగా మెరుగుపడుతుంది. మూడవది, మీరు సంపాదించిన డబ్బులో కొంత భాగాన్ని దానం చేయడం. ఇది వ్యతిరేకంగా అనిపించవచ్చు. నేనిక్కడ డబ్బు సమస్యతో ఇబ్బంది పడుతున్నాను, ఎలా దానం చేస్తాను అనిపించవచ్చు. కానీ దానమనేది ఒక విశ్వసూత్రం. మీరు ఇచ్చిన దాని ప్రతిఫలం ఎన్ని రెట్లు తిరిగి వస్తుంది. చిన్న మొత్తంలోనైనా అవసరమైన వారికి సహాయం చేయండి. ప్రాక్టికల్ విషయానికి వస్తే, మీరు ఖర్చుల లెక్కలు రాయడం ప్రారంభించండి. ప్రతిరోజు ఎంత ఖర్చయిందో, ఏం మీద ఖర్చయిందో రాసుకోవాలి. ఇలాగే ఒక వారం, ఒక నెల రాయండి. మీరు చూసినప్పుడు మీరే అర్థం చేసుకుంటారు ఎక్కడ తగ్గించాలో, ఎక్కడ అదుపు చెయ్యాలో. ఈ చిన్న అలవాటు పెద్ద మార్పు తీసుకువస్తుంది. ఈ రోజుల్లో కొత్త పెట్టుబడులు పెట్టడంలో జాగ్రత్త అవసరం. ఎవరైనా పెద్ద లాభాలు వస్తాయని చెప్పి మిమ్మల్ని ఆకర్షించవచ్చు. కానీ మీరు ఆలోచించాలి. లాభం ఎంత పెద్దదిగా ఉంటే ప్రమాదం కూడా అంతే పెద్దది ఉంటుంది. కాబట్టి మీరు పెట్టుబడి పెట్టే ముందు రెండుసార్లు ఆలోచించండి, నిపుణులను అడగండి, బాగా పరిశీలించండి. చివరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, డబ్బు సమస్యలు శాశ్వతం కావు. ఇవి ఒక మేఘంలాంటివి. ఇవి కప్పిపడినా చివరికి తొలగిపోతాయి. కానీ మీ సహనం, మీ విశ్వాసం, మీ కృషి మాత్రం శాశ్వతం. మీరు కష్టపడి సంపాదించిన డబ్బు చివరికి మీకు సుఖ సంతోషాలను ఇస్తుంది. ఎప్పటికప్పుడు మీ మనసులో ఈ మంత్రం జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం మీ ఆర్థిక సమస్యలన్నింటినీ తొలగించడానికి శక్తివంతమైనది.
ప్రియమైన మీనారాశివారికి ఈ 4 రోజులు august 28 గురువారం, 29 శుక్రవారం, 30 శనివారం, 31 ఆదివారం జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినా మనకు వాటిని ఎదుర్కొనే శక్తి కూడా ఉంటుంది. జీవితం ఎప్పుడూ సాఫీగా సాగదు. కాని మీరు మీ కృషి, సహనం, విశ్వాసంతో ముందుకు సాగితే ఎలాంటి కష్టమైనా మీ మార్గం నుండి తొలగిపోతుంది. మనిషి జీవితంలో సంతోషం, బాధ రెండూ సహజం. డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమలో ఎదురుదెబ్బలు, పనిలో ఒత్తిడులు ఇవన్నీ తాత్కాలికం. కానీ మీరు నమ్మే దేవుడు శాశ్వతం. ఆయన ఆశీర్వాదం మీపై ఎప్పుడూ ఉంటుంది. ఆ దేవుడు ఎవరు అంటే మన ప్రాణాధారుడు, జగన్నాథుడు, సర్వాంతర్యామి అయిన శ్రీమహావిష్ణువు. మనలో ప్రతి ఒక్కరి కష్టాన్ని అర్థం చేసుకొని మన కోసం మార్గం చూపే ఏకైక దేవుడు ఆయన. ఆయనను ఆరాధించడం ద్వారా మనం ఎదుర్కొనే అన్ని సమస్యలు సులభంగా తొలగిపోతాయి.
విశ్వాసంతో ఆయన పేరును జపించడం వలన మనసుకు శాంతి కలుగుతుంది, మనలో ధైర్యం పెరుగుతుంది, జీవితంలో వెలుగు నిండుతుంది. అందుకే ఈ వీడియో చివరగా మనమందరం కలిసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపిద్దాం. ఈ మంత్రం మీ హృదయంలోని భయం, బాధ, నిరాశ అన్నింటినీ తొలగిస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం, ఆనందం, ఆరోగ్యం నింపుతుంది. మనమందరం ఒక్కసారిగా గుండెతో, ఆత్మతో జపిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రం ఒక్కసారి కాదు, 10 సార్లు జపించండి. జపించే ప్రతిసారీ మీ సమస్యలు కరిగిపోతున్నాయనే భావనతో జపించండి. మీ జీవితంలో కొత్త వెలుగు, కొత్త ఆశ, కొత్త సంతోషం వస్తుందని నమ్మండి. శ్రీమహావిష్ణువు కృపతో మీనారాశివారు అన్ని కష్టాలను అధిగమించి సుఖసంతోషాలతో జీవించాలని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.